కోడళ్ళకు కూడా మనవాళ్ళకు కూడా ఎంతో ఇష్టం మా అమ్మంటే. మా అమ్మంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం మాకు.
మా అమ్మ మా అమ్మ I mean ఇవాళ వర్ధంతి.
ఆమె లేకపోవడం మాకు చాలా బాధగా ఉంది. ఆమె ఉండుంటే ఇంకా బాగుండేది.
Hi hello welcome to my channel. Hi friends, ఈరోజు మా ఇంట్లో విశేషం ఏమిటంటే మా నాయనమ్మ గారి వర్ధంతికి మేము పెద్దలకి పొంగలు పెట్టుకుంటున్నాము. కాబట్టి ఈ వీడియో చేయాలని నేను నిర్ణయించుకున్నాను. ఇదొక లైఫ్ టైమ్గా మా ఫ్యామిలీ అందరికి గుర్తుండిపోవాలని చేస్తున్న చిన్న ప్రయత్నమే. పొద్దున్నే మా మమ్మీ కల్లాపి చల్లి చక్కగా ముగ్గేస్తున్నారు. దీనికి పదకొండు చుక్కల మధ్య ఆరు అని అంటారు ఈ ముగ్గుని. సో ఈ ముగ్గు ఆ లేడీస్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీంట్లో మీరు చక్కగా ఫాలో అయిపోవచ్చు. సో మా మమ్మీ ముగ్గులు బాగా వేస్తారనమాట. సో ఎక్కువ ల్యాగ్ ఉండకూడదని చెప్పేసి నేను కొంచెం ఫాస్ట్ చేసేసాను. సో వీడియో మీకు బోర్ కొట్టకూడదు, అట్లాగే ల్యాగ్ ఉండకూడదు. అట్లాగే నేను మా నాయనమ్మతో ఉన్నటువంటి అనుబంధం గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దానికంటే ముందు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో నాకున్నటువంటి అనుబంధం మా నాయనమ్మతో నేను పంచుకోవాలని అనుకుంటున్నాను. సో ఈ ముగ్గు వీడియో మీకు కావాలి అని అనుకుంటే మీరు మళ్ళీ దీన్ని కొంచెం బ్యాక్వర్డ్ చేసి చూసుకోవచ్చు. సో ఈ వీడియోతో పాటు సో మీరు ఈ వీడియో చూస్తూ నేను నా నాయనమ్మతో ఉన్నటువంటి అనుబంధాన్ని గురించి చెప్తూ సో నా మనసులో ఉన్న విషయాలు ఎన్నో ఈ వీడియో ద్వారా షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. సో నా చిన్నతనం నుంచి నాకు మా నాయనమ్మ అంటే చాలా ఇష్టం. ప్రతి ఒక్కరికి మన చిన్నతనంలో మన నాయనమ్మ అంటే ఒక తెలియని ఒక ఇష్టం. నాకు అలాంటి ఇష్టమే మా నాయనమ్మ అంటే. ఎందుకంటే చిన్నప్పుడు మా నాయనమ్మ నన్ను అంటే అమ్మ తర్వాత అమ్మ, సో నాయనమ్మ కాబట్టి అమ్మ తర్వాత అమ్మ లాంటిది. నాకేం కావాలన్నా కొనిచ్చేది, నాకేం కావాలన్నా చేసి పెట్టేది. నాకు సెలవులు వచ్చినప్పుడల్లా నాకు గుర్తొచ్చే ఊరు ఏదంటే మా నాయనమ్మదే. మా నాన్నగారి ఉద్యోగం వేరే చోట ఉండటం వల్ల మేము అక్కడ స్థిరపడ్డాం. నా చదువు బాల్యం అంతా వైజాగ్లోనే సాగింది. కానీ సెలవులు వచ్చినప్పుడల్లా నా ప్రపంచం అంతా మా నాయనమ్మే. మా బాబాయ్, పిన్ని, మా మేనత్త, మా బావ, మా అక్క, మా చెల్లి. సో ఒక తెలియని ఒక ప్రపంచం ఇది, ఒక అందమైన ప్రపంచం.
సో సరదాగా నాకు చాలా ఇష్టమైనటువంటి ప్రపంచం ఇది. నా ప్రపంచాన్ని చెప్తూ మీకు ఒక చెప్పడం మర్చిపోయాను. పాయాసం చేశారనమాట, ఇదిగో బెల్లంతోనూ, అట్లాగే చికెన్ కూడా తీసుకొచ్చాను. సో చికెన్ బాగుంది కదా, ఇప్పుడు పాయాసం చేస్తున్నారనమాట బెల్లంతో. సో ఈ వీడియో మీకు అర్థమవుతుంది కదా. సో మెల్లిగా మనం మన మాటలోకి వెళ్దాం. సో మా నాన్నగారు ఏమొచ్చేసి రెడీ చేస్తున్నారు. సో ఇక్కడ వంటలు, అట్లాగే చికెన్ సంబంధించిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఇక్కడ మీకు కనబడుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ వీడియోని చక్కగా చూస్తూ నేను చెప్పే ప్రతి విషయాన్ని మీరు ఆలకిస్తారని నేను ఆశిస్తున్నాను. ఇకపోతే మా నాయనమ్మతో అంటే, మా నాయనమ్మ చేసే ప్రతి వంట అంటే నాకు చాలా ఇష్టం. మా నాయనమ్మ రోజుకు ఒక కథ చెప్పేది. రాత్రిపూట అయ్యేటప్పటికి చక్కగా బయట వరండాలో మంచం వేసుకొని చుక్కల్ని చూస్తూ మా నాయనమ్మ చెప్పే కథలంటే నాకు చాలా ఇష్టం. ఆవిడ చెప్పే ప్రతి మాట నాకు ఇప్పుడు కొత్తగా అనిపించేది. ఎన్నో మంచి మాటలు చెప్పేది. అమ్మ నాన్నతో ఎలా ఉండాలి, నాన్నతో గొడవ పడొద్దు, అమ్మతో గొడవ పడొద్దు, అక్క చెల్లెలతో ఎప్పుడు గొడవ ప-, ప-, పడకూడదు, బావతో కానీ, సో అందరితో కలిసిమెలిసి ఉండాలని మా నాయనమ్మ నాకు ఎన్నో విషయాలు చెప్పేది. ఇంకా చెప్పాలి అంటే ఆవిడ ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. ఎందుకంటే ఆవిడ ఒక ఒంటరి ఒక లేడీ, ఆవిడ పడిన స్ట్రగుల్ చాలా. మా నాన్నగారిని కష్టపడి పెంచి చదివించి ఈరోజు నేను ఇక్కడ చదువుకున్నాను, ఈరోజు నేను మీ ముందు ఇలా మాట్లాడగలుగుతున్నాను. ఏదో నాకు వచ్చినటువంటి ఇంగ్లీష్ కానీ నాకు వచ్చినటువంటి తెలుగు కానీ ఈరోజు నేను ఇలా మాట్లాడగలుగుతున్నానంటే అందుకు కారణం మా నాన్నే. కానీ మా నాన్న ఆయన పైకి రావడానికి కారణం మా నాయనమ్మ. అందుకే ఆవిడంటే నాకు చాలా గౌరవం. మా నాయనమ్మ అంటే ఇష్టమైన ఒక మాటలో చెప్పలేను, కానీ ఒక ప్రాణం లాంటిది అంతే. నాయనమ్మ గురించి ఇంకా చెప్పాలి అంటే మా నాయనమ్మ ఒక బిర్యానీ లాంటిది. బిర్యానీ అంటే మనకు బిర్యానీ ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. Veg biryani, chicken biryani, fish biryani, mutton biryani. ఇప్పుడైతే చాలా బిర్యానీలు వచ్చాయనుకోండి. సో మా నాయనమ్మ ఒక బిర్యానీ లాంటిది. అంటే ఎక్కడ ఏ వాతావరణం ఉన్నా, అటు మా అత్తయ్య వాళ్ళతో ఉన్నా, అటు మా అమ్మ నాన్నతో ఉన్నా, అటు మా పిన్ని బాబాయ్తో ఉన్నా, ఎక్కడున్నా సరే ఒక బిర్యానీ లాంటిది. అందరి దగ్గర అన్ని విధాలుగా కలిసిమెలిసి చాలా చక్కగా ఉంటుంది. అంటే మీరు ఏ కూరతో చేసుకున్న బిర్యానీ కూడా అంత రుచిగా ఉంటుంది. అంతే ఆవిడతో ఉన్నంత జీవితం అంత అందంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. నేను చెప్పాలని ట్రై చేస్తున్నాను, కానీ ఏం చెప్పాలో అర్థం కాక చెప్తున్నాను. చిన్నప్పుడు నా మా నాయనమ్మ నాకెన్నో బొమ్మలు తీసుకొచ్చేది. నాతో పాటు సమానంగా మా అక్కకి, మా చెల్లికి, అందరికీ బొమ్మలు తీసుకొచ్చేది. ఎవరిని ఎక్కువ తక్కువ అని చూసేది కాదు, అందరినీ సమానంగా చూసేది. ఇంకా చెప్పాలంటే ఆ కాలంలో ఆవిడ చేసిన వంట అంతా ఇంత కాదండి, చాలా టేస్టీగా చేస్తుంది. అందుకే చిన్నప్పుడు నేను ఊరు వెళ్ళినప్పుడల్లా మా నాయనమ్మతో నేను ఫ్రై బాగా చేయించుకుంటాను. బెండకాయ ఫ్రై, పొటాటో ఫ్రై ఆవిడ చేసినంత టేస్టీగా ఎవ్వరు చేయలేరు. కానీ జీవితం ఎప్పుడు ఒకలాగే ఉండదు కదా. అందరూ కలిసి ఉండాలని ప్రతి తల్లి కోరుకుంటుంది, తన పిల్లలు ఎప్పుడు కలిసి ఉండాలి అని. అందరం కలిసి ఉండాలనే అనుకుంటాం. కానీ కాలం ఎప్పుడు మనం పరీక్షిస్తూ ఉంటుంది అనేక రకాలుగా. అలాగే మా కుటుంబంలో కూడా అలాంటి కాలమే చాలా రకాలుగా పరీక్షించింది. ఎన్నో ఒడిదుడుకులు చూసాం, ఎన్నో కన్నీళ్లు చూసాం, కన్నీళ్లు దిగమింగుకుంటూ బతికిన రోజులు చూసాం. దూరం అయిపోతారేమో నా వాళ్ళు అని బాధపడిన రోజులు చూశాను. మళ్ళీ ఇకపై మళ్ళీ వాళ్ళని కలుసుకోలేమేమో, ఇంకా వాళ్ళ పేరు మనకి మనం పలకలేమేమో అని ఎన్నో ఒడిదుడుకుల్ని నా జీవితంలో, మా కుటుంబంలో నేను చూస్తూనే పెరిగాను. కాలం ఒక్కొక్కరిని ఒక్కోలాగా పరీక్షిస్తుంది. ఒక్కోసారి మనకి అందనంత ఎత్తుకి తీసుకెళ్తుంది, ఒక్కోసారి అక్కడి నుంచి కింద పడేస్తుంది, ఒక్కోసారి కోలుకోలేని దెబ్బతీస్తుంది. మళ్ళీ ఆ దెబ్బని కోలుకునేలాగా కాలం పరీక్షిస్తూ ఉంటుంది. ఇలాంటివి మా కుటుంబంలో ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కలాగా రుచి చూసాము, ఎన్నో తెలుసుకున్నాం. ఒకానొక క్షణంలో అయితే అందరం పక్క పక్కనే ఉన్నా చూసుకోలేని పరిస్థితి, మాట్లాడుకోవాలన్న ఆహం అడ్డొచ్చేది. కానీ ఆ దేవుడి సంకల్పము, మా నాయనమ్మ సంకల్పము, మళ్ళీ మేమందరం కలిసాం, ఎంతో ఆనందంగా ఉన్నాం. బహుశా మా నాయనమ్మ మాకు భౌతికంగా లేకపోవచ్చేమో, కానీ మా చుట్టూ మా నవ్వుల వెంట ఆమె ఆత్మ ఎప్పుడు మా చుట్టూ ఉంటూ మమ్మల్ని ఎప్పుడు విడతీయకుండా మేమందరం కలిసి ఉండాలనే గొప్ప సంకల్పమో ఏమో, ఇలా మేము ఎప్పటికీ ఇలా కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాను. మా నాయనమ్మకి మరో పునర్జన్మ ఉంటే నేను ఆవిడికి మనవడుగా కాకుండా కొడుగ్గా పుట్టాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకో నా మనసులో ఉన్న ఈ విషయాలు మీతో పంచుకోవాలనిపించింది ఈ వీడియో ద్వారా. నా మనసులో దాగున్న ఎన్నో విషయాలు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు మా వాళ్ళందరూ వాళ్ళ యొక్క అనుబంధాన్ని షేర్ చేసుకుంటారు, అది కూడా మీరు చూడాలని నేను కోరుకుంటున్నాను.
మా అమ్మ లేనిది నేను లేను. ఎందుకంటే ఆమె నన్ను ఎంతో కష్టపడి చదివి చదువు చదువు అని చెప్పింది. ఇవాళ మేమంతా ఈ స్టేజ్లో ఉన్నామంటే మా అమ్మే. మా నాన్న ఎప్పుడో నేను ఆరో తరగతిలో ఉన్నప్పుడు చనిపోయాడు. అప్పటి నుంచి ఆమె ఎన్ని కష్టాలు పడిందో, ట్యాంకులు మందులు వేసి ఎన్ని చేసి నన్ను చదువుకో చదువుకో నాన్న అని చెప్పి చదివించి ఇంతవాణ్ణి ఇవాళ అయ్యానంటే ఆమె నాకు దైవం అంటే మా అమ్మే, ఇంకెవరో కారు నాకు దేవుడు. అయితే మా నాన్న మేము చిన్నప్పుడే చూడలేదు ఆయన. కాకపోతే ఆయన విద్యలు నాకు కొన్ని చిన్నప్పుడు నేను నచ్చాను, నేను నేర్చుకున్నాను. అవి ఇప్పటికీ అలాగా నేను కంటిన్యూ చేస్తున్నాను. కానీ మా అమ్మ లేనిది నాకు వేరే దైవమే లేదు. నేనున్నంతకాలం మా అమ్మే నాకు దైవం. అందరూ నా కొడుకులు, నా కోడళ్ళు, మా ఆవిడ కూడా అలాగే కంటిన్యూ, ఇలాగే ఆ వర్ధంతిని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నా.
నా పేరు శ్రీనాథ్. యాక్చువల్గా ఈరోజు మా అమ్మ అంటే నేను పెద్దమ్మ అమ్మ అని పిలుస్తాను ఇంకంతే. ఎవరన్నా అడిగినా కానీ మమ్మే మమ్మే ముందు ఫస్ట్ అమ్మ, ఆ తర్వాత మా నా మదర్ని, తర్వాత మా మదర్ అని చెప్పి అంటాను. అంత ఎఫెక్షను. అలాంటి మా అమ్మ మా అమ్మ I mean ఇవాళ వర్ధంతి. చెప్పాలంటే ఆమెతో నాకున్న ఎఫెక్షను చాలా అసలు విడదీయరానిది. ఇంతమంది మనవాళ్ళు మనవరాలు ఉన్నా కానీ నేనంటే చాలా స్పెషల్ ఆమెకి. చిన్నప్పటి నుంచి నన్ను అంత బాగా చూసింది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మేము ఒక మా ఇంటికాడ నుంచి టూ కిలోమీటర్స్ దూరంలో పొలం వేసేవాళ్ళం. అయితే ఆ పొలానికి వెళ్ళే దారిలో ఆ ముళ్ళు అవి ఉండేవి. నేను చిన్నప్పుడు అలా వెళ్తా ఉన్నప్పుడు చిన్న ముళ్ళు గుచ్చుకుంది. అది చూడలేక అది ఆ ముళ్ళు తీసి నన్ను భుజాల మీద పెట్టుకొని ఆ రెండు కిలోమీటర్లు ఒకవైపు ఇంకొక మోపు ఒకటి పెట్టుకొని నన్ను ఇంకొక వైపు మోసుకుంటూ ఇంటి దాకా తీసుకొచ్చింది. అంత ఎఫెక్షన్ ఆమెకి నేనంటే. బాగా ఆమెని మర్చిపోలేనంత అనుబంధం నాది. మళ్ళీ నా నాకంటూ జన్మ ఉంటే అలాంటి ఆమెకి కడుపున పుట్టాలనేది నా యొక్క ఇది కోరిక.
మా అమ్మంటే మాకు చాలా ఇష్టం. మా అమ్మ మాకు బాగా పెంచింది. చిన్నప్పటి నుండి మమ్మల్ని చాలా కష్టం, ఏ కష్టం తెలియకుండా బాగా పెంచింది. మాకేం కావాలంటే అవి పెట్టేది మా అమ్మ. మనవాళ్ళకి ఏం కావాలంటే అది పెట్టేది, కోడళ్ళకి ఏం కావాలంటే అది పెట్టేది. అన్నీ ఎవరి ఇష్టాలు వాళ్ళు తెలుసుకొని మా అమ్మ బాగా చూసేది మమ్మల్ని. ఎవరిని మా అమ్మ తక్కువగా చూడలేదు, మమ్మల్ని బాగా చూసేది. మా అమ్మ ఎంతో కష్టపడి మమ్మల్ని అసలు ఏ ఎంత అమూల్యంగా చూసిందంటే ఎంత అమూల్యంగా చూసింది. మా అమ్మ అంటే మాకు చాలా ఇష్టం. మా అన్నయ్యకి కానీ, మా తమ్ముడికి కానీ, నాకు కానీ, కోడళ్ళకు కూడా మనవాళ్ళకు కూడా ఎంతో ఇష్టం మా అమ్మ అంటే. లేకపోయినా మా అమ్మ మమ్మల్ని ఎంతో కష్టపడి బాగా పెంచింది. మా అమ్మ అంటే ఎంతో ఎంతో ఇష్టం, అసలు చాలా చాలా ఇష్టం. మమ్మల్ని ఎప్పుడూ మరవలేము. రోజుకొక్కసారైనా మా అమ్మని తలుసుకుంటూనే ఉంటాం మేము. మా అమ్మ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం మాకు.
మా మా అత్తగారు వర్ధన్ పదహారో వర్ధంతి సందర్భంగా ఇలాగా చేసుకోవటం ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే అందరం కలిసి పెట్టుకుంటూ ఉంటాము. ఆమె జ్ఞాపకార్థాలన్నీ అందరం కూర్చొని గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఆమె చాలా చిన్న పెళ్ళైన తర్వాత చాలా కష్టపడి మా వాళ్ళ మా వాళ్ళ అన్నయ్య వాళ్ళ కూ కొడుకుని కూతుర్లని చాలా కష్టపడి పోషించి చదివించారు. ఆయన చదవటంతో ఈ స్టేజీకి ఉండటం ఆమె కష్టపడటంతోనే ఈ స్టేజీలో మేము ఉన్నాము. కాబట్టి ఆమె ప్రతి సంవత్సరం గుర్తు చేసుకొని అందరం కలిసి ఈ ఒకేషన్ చేసుకొని హ్యాపీగా ఒకేషన్ చేసుకుంటూ ఉంటాము.
అత్తయ్య, మా ఆడపడుచు, తోడికోడళ్ళు, మా బావగారు, మా ఆయన నన్ను బాగా చూసుకున్నారు. నా పెళ్ళైన సంవత్సరానికే మా అమ్మ చనిపోయింది. నాకంటూ అండాదండా వాళ్ళే నన్ను బాగా చూశారు. బాగా లేకపోయినా, హెల్త్ బాగా లేకపోయినా బాగా చూశారు నన్ను, నా పిల్లల్ని. మేము బాగున్నాం అందరం కలిసి మెలిసి. పండుగలు వచ్చినా వైజాగ్ నుంచి వచ్చారు. నా కొడుకు ఒక్కడే, వాళ్ళకు ఒక అబ్బాయి, నాకు ఇద్దరు అమ్మాయిలు. బాగున్నాము.
మా నాయనమ్మది పదహారో సంవత్సరికం ఇది. మా అత్తయ్య గారు, మా వారు, మా పెదనాన్న, మా అన్నయ్య వీళ్ళందరూ వచ్చేసి మా నాయనమ్మ గురించి చాలా గొప్పగా చెప్పేవారు. ఎన్నో కష్టాలు పడిందమ్మా, మా నాయనమ్మ చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఎంతో కష్టపడి చదివించింది. మీ అత్తయ్య గారికి సంగీతం నేర్పించింది, నాకైతే ఇంజనీర్ చదివించింది అని చెప్పేసి అందరూ చాలా గొప్పగా చెప్పేవాళ్ళు. అలాంటి నాయనమ్మ మేము చూడకుండానే ఇదైపోయినందుకు మాకు చాలా బాధగా ఉంది. చాలా అంటే ఇంక చెప్పలేనంత బాధగా ఉంది మాకు. అలాంటి నాయనమ్మ మా మధ్య లేనందుకు మేము చాలా బాధపడుతున్నాము.
ఈరోజు మా బామ్మ వర్ధంతి. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే కారణం మా మావయ్య, మా అత్తయ్య గారే. ఎప్పుడు చెప్తా ఉంటారు. ఏమనంటే మా అమ్మ బాగా చూసుకునేది అని చెప్తా ఉంటారు. మా మామయ్య గారు బాగా తలుస్తారు మా బామ్మని. ఓ ఎంత ప్రేమగా చూస్తుంటే అంత బాగా తలుస్తున్నారా అని నాకు అర్థమయ్యేది అప్పటికి. మీరు కూడా అమ్మ మీరు కూడా చేయాలి, మేమున్నా లేకపోయినా అట్లా కొనసాగించాలని మా మామయ్య ఇప్పుడు చెప్తానే ఉంటారు. ఇంకా ఏం చెప్పాలంటే నా మాకు పెళ్ళయి సిక్స్ ఇయర్స్ అవుతుంది. సిక్స్ ఇయర్స్ అయినా కానీ అంతకుముందు మాకు తెలియకపోవచ్చు, కానీ నేను వచ్చిన తర్వాత నుంచి బాగా చెప్పడం స్టార్ట్ చేశారు. అంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి, వంటలు బాగా చేస్తారు, ఇలా చేస్తారు అని చెప్పేసి చెప్తారు. బట్ ఏంటంటే మా వారు కూడా బాగా మా నాయనమ్మ ఉన్నప్పుడు ఇంత టేస్ట్ ఉండేది, మీరు చేసిన టేస్ట్ లేదు అని చెప్పి ప్రతిదీ తలుస్తూ ఉండేవాళ్ళు. ఏ విషయం సందర్భం వచ్చినా వాళ్ళ నాయనమ్మని తీసుకొస్తూ ఉంటారు, బాగా చెప్పడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఏం చెప్పాలంటే ఆవిడ బాగా కష్టపడి పిల్లల్ని చదివించి ఒక ఉన్న స్థాయిలో చేసింది. ఆ ఉన్న స్థాయిలో చేసిన దగ్గర నుంచి ఇంకా మా మామయ్య గారు ఎప్పుడు ఇంకా తలుస్తానే ఉంటారు. వాళ్ళ అమ్మ అంటే చాలా ప్రాణం. ప్రతిదీ ఏమన్నా చేసినా కానీ మా అమ్మ చేసినట్టు లేదు అని చెప్తారు. అంత తీపి జ్ఞాపకంగా మిగిలిపోయింది. అదే నేను చెప్పాలనుకున్నది.
మా దాది మా గురించి నేను కొద్దిగా మాట్లాడి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మా మావయ్య కానీ మా మా డాడీ కానీ ఎవరైనా సరే మా దాది మా గురించి ఎప్పుడు మంచిగా మాకు ఎప్పుడు ఆమె తీపి తీపి అంటే తీపి వాళ్ళ వాళ్ళతో గడిపిన తీపి పదాలని ఆమె వాళ్ళు మాతో ఎప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇవాళ ఆమె వాళ్ళ ఆమెది వర్ధంతి. ఆమె వర్ధంతికి మేము ఆమె గురించి చెప్పుకోవాలనుకుంటున్నాము.
తా మా డాడీకి ఆమె అంటే చాలా ఇష్టం అంట. తను అందరినీ బాగా సమానంగా చూశారు. ఏమన్నా ఆపదలు వచ్చినా తనంట ఆదుకున్నారంట, అందరినీ మంచిగా చూసారంట. ఇప్పటికీ మా నాయనమ్మ కొన్ని కొన్ని పదాలు అంటూ ఉంటుంది, మా అమ్మ అంటే మాకు చాలా ఇష్టం, మా అమ్మ లేనిదే మేము లేము అని. మా డాడీ ఎప్పుడు చెప్తూ ఉంటాడు, మా దా మా దాది అంటే మాకు చాలా ఇష్టం, మేము ఎన్ని ఆపదలు పడినా మా దాది మాతో ఉంటే మేము ఎంతో అంటే క్షేమంగా ఉంటాము, ఇంకా హ్యాపీగా కూడా ఉంటాము అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటుంది నాకు చాలా ఇష్టంగా షేర్ చేసుకుంటున్నా.
చిన్నప్పటి నుంచి చాలా బాగా పెంచింది మా నాయనమ్మ. మేమందరం కలిసి ఉండడానికి కారణం మా నాయనమ్మే. పండగలకి అన్నిటికీ అందరం కలిసి ఉండేవాళ్ళం. ఆమె లేకపోవడం మాకు చాలా బాధగా ఉంది. చివరి రోజుల్లో మా నాయనమ్మ చాలా కష్టపడింది, చాలా బాధపడింది. ఆమెని చూసుకున్నందుకు నాకు కొంచెం సంతోషంగా ఉంది, కానీ లేనందుకు కూడా చాలా బాధగా ఉంది. ఆమె ఉండుంటే ఇంకా బాగుండేది. ఆమె ఎక్కడున్నా బాగుండాలని, మమ్మల్ని మా ఫ్యామిలీ మొత్తాన్ని చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
Please like.
Please like.
Please.